పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం నియోజకవర్గం మొగల్తూరు మండలం మొగల్తూరు గ్రామంలో నరసాపురం కెనాల్ మీద ఉన్న ఆయకట్టు Mogalthur U channel forty five D P పరిధిలోని ఆయకట్టు అంతా కూడా ఎండిపోయి రైతులు అనేక బాధలు ఇబ్బందులు పడుతున్నారని, ఈ ఆయకట్టు అంతా కూడా ఏట భూమి, వరి ఊడ్చిన తర్వాత నీరు సక్రమంగా నీరు పారుదలవుతూనే ఈ భూములు పండుతున్నాయని, అడపదడపగా నీరిస్తే భూమిలోని ఉప్పు శాతం ఎక్కువైతే పంట చేను మొత్తం పాడవుతుందని, పంట చేతికి రాకుండా పోతుందని ఇక్కడ రైతులు భయపడుతున్నారు. పంటలకు నీరు ఎల్లప్పుడూ అందేలా చూడాలని ప్రభుత్వాన్ని నరసాపురం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పొత్తూరు రామరాజు, మొగల్తూరు మండల అధ్యక్షులు గుబ్బల నాగరాజు కోరారు.
మొగల్తూరు గ్రామంలో నర్సాపురం కెనాల్ మీద ఉన్నటువంటి ఆయకట్టు మొగల్తూరు న్యూస్ ఛానల్లో forty nine D P forty five D P పరిధిలోని ఆయకట్టు అంతా కూడా ఎండిపోయి రైతులు అనేక రకాలుగా బాధలు పడుతూ ఉన్నారు. ఇక్కడ చేలు పాడైపోతున్నాయని. ఈ ఆయకట్టు అంతా కూడా ఎలాంటి భూమి అంటే ఇది వరి ఊడ్చిన తర్వాత వీళ్ళు నీరు సక్రమంగా నీరు పారుదల నడిస్తేనే ఈ భూములు పండుతాయి. నీరు ఎండు పండు కింద కనుక నీరు ఇస్తే కనుక ఈ భూమిలో ఉన్న సాల్ట్ పైకి వచ్చి వరి చేలు దెబ్బతింటాయి. ఇక్కడ నీరు సక్రమంగా ఇవ్వకపోవడం వలన ఇక్కడ చేలన్నీ కూడా ఎండిపోతా ఉన్నాయి. ఈవేళ రైతులందరూ కూడా ఎంతో ఆందోళనకు గురై గురై ఇక్కడ బాధతో ఉన్నారు. ఈవేళ సారవా పంటకేమో వర్షాలు అత్యధిక వర్షాల వలన చేలు మునిగిపోయి ఏదైనా పండిన ధాన్యం ఉంటే ఈ ఈ ప్రభుత్వం కొనక రైతులు చాలా నష్టపోయారు. దాల్వా అయినా పండితే మనం ఏదో రకంగా మనం బయటపడతాం, మన ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు తీరుతాయని చెప్పిన రైతులు దాల్వా పంట ఊడ్చుకుంటే ఇవాళ పొట్ట దశకు వచ్చేటప్పటికి ఇవాళ నీరు సరిగ్గా ఇవ్వకపోవటం వల్ల, ఎండు పండు కింద ఇవ్వటం వలన ఈ చేలు కారెక్కిపోయి చచ్చిపోతా ఉన్నాయి. కాబట్టి రైతులకి వెంటనే ఈ ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పని, అలాగే ఈ ప్రభుత్వం ఏ విధమైన చిత్తశుద్ధి కూడా రైతుల మీద లేదు. ఎందుకంటే ఇది రైతులకేమో నీరు ఇవ్వలేరు, పండిన ధాన్యాన్ని ఏమో కొనలేరు. వ్యవసాయానికి ప్రకృతి వైపరీత్యాలు ఇచ్చి ఒకవేళ గాలివానలు కానీ మొలకలు కానీ వస్తే అలాంటి టైంలో ఇన్సూరెన్స్ ద్వారా పూర్వం ప్రభుత్వాలు ఆదుకునేవి. కనీసం ఆ ఇన్సూరెన్స్ కూడా ఒక రైతుకు కూడా ఇవ్వలేని పరిస్థితి. ఈవేళ అన్ని రకాలుగాని కూడా రైతులు నష్టపోయారు. ఈవేళ ఆంధ్ర రాష్ట్రంలో రైతులందరూ కూడా ఈవేళ ఈ జగన్ ప్రభుత్వం వల్ల బాధితులుగా నష్టపోయి ఈవేళ అన్ని రకాలుగాని కూడా పాడైపోయారు. ముఖ్యంగా వరి ప్రధానమైన పంటగా పండించేటువంటి పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లాలో ఇవాళ నర్సాపురం నియోజకవర్గంలో మాకు నీరు అందకపోవడం అంటే చాలా దురదృష్టం. ఇప్పుడైనా ఈ ప్రభుత్వం మొద్దు నిద్ర వీడి ప్రతి రైతుకి ప్రతి ఎకరానికి కూడా నీరు అందించాలని చెప్పని, నీరు మీరు ఎండు పండు కింద ఇస్తే చేలు పండు, నీరు పుష్కలంగా ఇస్తేనే చేలు పండుతాయి. మీరు ఎండు పండు కింద ఇస్తే పారెక్కిపోయి ఉన్న చేలు కూడా చచ్చిపోయే పరిస్థితి. కాబట్టి నీరుని పుష్కలంగా సప్లై చేయాలని చెప్పని, రైతులను వెంటనే ఆదుకోవాలని చెప్పని కోరుకుంటూ జై చంద్రబాబు నాయుడు గారు, జై పవన్ కళ్యాణ్ గారు.